లాస్ట్గా పెట్టిన వీడియోకి మీరు అంత రెస్పాన్స్ ఇస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. పెట్టిన 24 అవర్స్ కూడా కాలేదు, అప్పుడే 1 మిలియన్ వెళ్ళింది. మీరు ఎంతగానో అడిగిన పేపర్ బాంబ్ వీడియో ఇదే. మా చెరుకు దెబ్బలు కొట్టిన వెంటనే మా అమ్మ అయితే క్రాకర్స్ కాల్చడం స్టార్ట్ చేసింది. ఇక్కడ మా అమ్మ డాడీ పోటాపోటీగా కాకరపోతులు కొవ్వొత్తు మీద పెట్టి కాల్ చేస్తున్నారు. అలా కాకరపోతులు వెలిగించుకొని కొవ్వొత్తులు ఆర్పేస్తున్నారు. మేము మళ్ళీ ఆ కొవ్వొత్తులు వెలిగించుకుంటున్నాం, నేను మా తమ్ముడు. మా అమ్మ ఏమో కాకరపోతులు పెన్సిల్స్ కాల్చుకుంటుంది, మా డాడీ ఏమో పెద్ద పెద్ద బాంబులు పేల్చేస్తున్నారు. మా అమ్మ ఈ భూచక్రం కాల్చడానికి చాలా భయపడింది, అలాంటిది ఆ పేపర్ బాంబు కాల్చేస్తుందని ఛాలెంజ్ చేసింది. చాలాసేపు అడిగాము మా అమ్మని పేపర్ బాంబు కాల్చు కాల్చు అని, కానీ మా అమ్మ దాన్ని చూసి భయపడగానే మా డాడీకి ఇచ్చేసాం కాల్చు. పేపర్ బాంబు ఇంకా మేము వేరే విధంగా ఎక్స్పెక్ట్ చేసాము, ఫుల్గా పైకి వస్తుందని, కానీ అలా రాలేదు. ఫైన్, బాగానే ఉంది అది. లాస్ట్ 3 ఇయర్స్గా మేము ఈ క్రాకర్తోనే మేము ఎండ్ చేస్తున్నాం దీపావళి. ఇదేంటో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ఉంటా మరి, బాయ్.